అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో ఎండియు ఆపరేటర్లు రోడ్డుకెక్కారు. జూన్ ఒకటో తేదీ నుంచి వాహనాలను నిలిపేస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ ఆందోళన చేశారు. వాహనాల ఆపరేటర్ల ఆందోళనకు వైసీపీ అండగా నిలిచింది. వాహన ఆపరేటర్లు హార్న్లు మోగిస్తూ ర్యాలీ నిర్వహించారు. వైసీపీ ఇన్ఛార్జి పిల్లి సురేష్ ప్రకాష్ దీనికి నాయకత్వం వహించారు.
డోర్ డెలివరీ ఇచ్చే రేషన్ వాహనాలను, డోర్ డెలివరీ ఇచ్చే రేషన్ వాహనాలను, డోర్ డెలివరీ ఇచ్చే రేషన్ వాహనాలను కొనసాగించాలి. రేషన్ వాహనాలను జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన రేషన్ వాహనాలు వెంటనే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన రేషన్ వాహనాలు వెంటనే.
అధికారులు కూడా కళ్ళు మూసుకుని కూర్చున్నారు గా గంగవరం మండలానికి సంబంధించి. సో మీకు మీ దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నానంటే మీరన్నా కొంచెం దాని మీద యాక్ట్ చేస్తారన్న ఉద్దేశంతో ఆ రెండు రిప్రజెంటేషన్స్ని పార్టీ తరఫున ఒకసారి మీకు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చాము. Thank you. ఒకటి ఇవ్వండి, మీరే మీ చేతిలో అందరూ ఇవ్వండి.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రధానంగా రెండు అంశాల మీద రామచంద్రపురం నియోజకవర్గ ఆర్డీఓ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అంటే రామచంద్రపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు అంశాలని వారి దృష్టికి తీసుకొచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఒకటి ఏంటంటే, ఇటీవల ఏవైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎండియు వాహనాల్ని, అంటే మొబైల్ డిస్పెన్సరీ వాహనాల్ని, ఏవైతే ప్రజలకు రేషన్ డోర్ డెలివరీ చేస్తున్నందుకు ఉపయోగపడుతున్న వాహనాల్ని అర్ధాంతరంగా రద్దు చేస్తూ ఏవైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో, అంటే ఒక పక్కన ప్రజల గురించి కూడా ఆలోచించకుండా ఈ నిర్ణయం తీసుకుని కనీస సంప్రదింపులు చేయకుండా వారందరినీ కూడా రోడ్డును పడేసిందో, వారి గురించి వారందరికీ కూడా మద్దతుగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం, వారందరినీ కూడా మా యొక్క డిమాండ్ ఏంటంటే ప్రభుత్వం తక్షణమే వీళ్ళందరినీ కూడా మళ్ళీ విధుల్లో కొనసాగించాలి. వృద్ధులకి అందరు కూడా ఏవైతే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారో అన్నీ కూడా హామీలు నిలబెట్టుకోవాలని ఈరోజు ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఈరోజు ఏవైతే రామచంద్రపురం నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమ ఇసుక రవాణా ఎవరు చేస్తున్నారు ఏంటి, గడిచిన వారం రోజుల నుంచి ఇక్కడ కొంతమంది అధికారులు అందరికీ తెలుసు, కొంతమంది నాయకులందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు పన్నెండు నెలల కాలంలో ఈ నియోజకవర్గంలో ఒకసారి మనం గమనించుకుంటే మంత్రి గారు, మంత్రి గారి కుటుంబ సభ్యులు, కూటమి నాయకులు కే గంగవరం మండలం కోట కోట గ్రామం దగ్గర పర్మిషన్ లేకుండా ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మీ ఆర్డీఓ గారికి ఎందుకు వచ్చామంటే కే గంగవరం మండల స్థాయి అధికారులకు అనేక సార్లు దృష్టికి తీసుకెళ్ళాం, కానీ వారి నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఎందుకంటే వారు కూడా దాంట్లో భాగస్వాములు అయ్యారు కాబట్టే ఈరోజు పై అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒకసారి మనం గమనించుకుంటే ఈ పన్నెండు నెలల కాలంలో కేవలం అక్రమాలే తప్ప ప్రజా సమస్యల గాలికి వదిలేసి సొంత ప్రయోజనాలకే పనిచేస్తున్నారు ఈ మంత్రి గారు. ఒకసారి మనం గతంలో అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం, వాటి గురించి నేను చర్చించబోను. కానీ ఇప్పుడు ఈ అంశం గురించి మాట్లాడుకుంటే ఈ నెల రోజుల కాలం నుంచి ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ రైతులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనందరం చూసాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున రైతులకు మద్దతుగా నిలిచాం. ఎందుకంటే ఎక్కడా కూడా రైతులు ధాన్యం కొనుగోలు చేయకుండా, గిట్టుబాటు ధర లభించకుండా, ఒక పక్కన ధాన్యం తడిసిన ధాన్యం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా ప్రభుత్వం పార్టీ తరఫున అండగా నిలవాలనే ఉద్దేశంతో ఆనాడు పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేశాం. కానీ ఈ జిల్లా మంత్రి అయ్యుండి కనీసం స్పందన లేకుండా, కనీసం స్పందించకుండా కేవలం తమ అక్రమార్జన కోసం ఇసుకను వ్యాపారంగా మార్చారు ఈ నియోజకవర్గంలో. మేము అడుగుతున్నాం, ఈరోజు ఈ అధికారులు కానీ, ఏవైతే పార్టీ నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారిని అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? అధికారంలో రాగానే ఎవరైనా ఇసుకను వ్యాపారం చేస్తే వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం, అవసరమైతే పీడీ యాక్ట్ మోపుతామని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఈ సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, మీరు కేసు పెడితే మీకు చిత్తశుద్ధి ఉంటే మొట్టమొదటిగా మీ మంత్రి గారిపై కేసు పెట్టి మీ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోండి అని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.